Hi, hello, welcome to Wesports. Mumbai Indians జోరందుకుంది. Hat trick పరాజయాలతో IPL 17ను పేలవంగా ప్రారంభించి పాయింట్ల పట్టికల్లో అట్టడుగున నిలిచిన ఆ జట్టు ఇప్పుడు అదిరే ఆటతో దూసుకుపోతోంది. గత మ్యాచ్లో ఢిల్లీని ఓడించి ఖాతా తెరిచిన ముంబై గురువారం బెంగళూరును చిత్తు చేసింది. అద్భుత బౌలింగ్తో 5 వికెట్ల ఘనత సాధించిన బూమ్రా, విధ్వంసక బ్యాటింగ్తో అర్ధశతకాలు అందుకున్న ఇషాన్ కిషన్, సూర్యకుమార్ ముంబై హీరోలుగా నిలిచారు. 6 మ్యాచ్లో ఐదో పరాజయంతో ప్లే ఆఫ్స్ అవకాశాలను ఆర్సీబీ సంక్లిష్టం చేసుకుంది. తొలుత ఆర్సీబీ 20 ఓవర్లలో 8 వికెట్ల నష్టానికి 196 పరుగులు చేసింది. డుప్లెసిస్ 40 బంతుల్లో 91, 4 ఫోర్లు, 3 సిక్స్లు రాణించగా, రజత్ పటీదర్ 26 బంతుల్లో 50, 3 ఫోర్లు, 4 సిక్స్లు, దినేష్ కార్తిక్ 23 బంతుల్లో 53 not out, 5 ఫోర్లు, 4 సిక్స్లు మెరిపించారు. Mumbai bowler player of the match Bumrah 21 పరుగులిచ్చి 5 వికెట్లు తీశాడు. సూపర్ ఫామ్లో ఉన్న కోహ్లీ విఫలమవగా will jacks నిరాశపరిచాడు. ఈ దశలో బెంగళూరును కెప్టెన్ డుప్లెసిస్ అండతో పటీదర్ దాటిగా నడిపించాడు. 12వ ఓవర్లో కొయోట్జీ బౌలింగ్లో 2 వరుస సిక్స్లు బాదిన పటీదర్ 25 బంతుల్లో అర్ధ సెంచరీ పూర్తి చేసుకుని తరువాతి బంతికే వెనుతిరిగాడు. మ్యాక్స్వెల్ ఈ సీజన్లో మూడోసారి డకౌట్ అయ్యాడు. అడపాదడపా షాట్లతో డుప్లెసిస్ 33 బంతుల్లో అర్ధశతకం సాధించాడు. అయితే బూమ్రా వరుస ఓవర్లలో రెండేసి వికెట్లను పడగొట్టాడు. డుప్లెసిస్, హిట్టర్ లామ్రోర్లతో పాటు సౌరవ్, వైశాఖ్లను బూమ్రా అవుట్ చేసిన దినేష్ కార్తిక్ ధనాధన్ ఆటతో బెంగళూరు మంచి స్కోర్ చేసింది. ముంబై ఇండియన్స్ ముందున్న కొండంత లక్ష్యాన్ని ఇద్దరే ఇద్దరి విధ్వంసం మంచు ముక్కల్లా కరిగించేసింది. ఓపెనర్ ఇషాన్ కిషన్ 34 బంతుల్లో 69, 7 ఫోర్లు, 5 సిక్స్లు, సూర్యకుమార్ యాదవ్ 19 బంతుల్లో 52, 5 ఫోర్లు, 4 సిక్సర్ల సునామీతో ముంబై 197 పరుగుల లక్ష్యాన్ని కేవలం 15.3 ఓవర్లలోనే ఛేదించింది. దాంతో హార్దిక్ పాండ్యా నాయకత్వంలోని ముంబై ఇండియన్స్ 7 వికెట్ల తేడాతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆర్సీబీపై ఘన విజయం సాధించింది. భారీ లక్ష్య ఛేదనలో ముంబై బ్యాటర్లు మెరుపు షాట్లతో హోరెత్తించారు. ఇషాన్ కిషన్ ఆకాశమే హద్దుగా చెలరేగాడు. దీంతో ముంబై పవర్ ప్లేలోని 72 స్కోర్ చేసింది. ఇషాన్ 23 బంతుల్లో అర్ధ సెంచరీని సాధించగా రోహిత్ నింపాదిగా ఆడాడు. కేవలం 8.3 ఓవర్లలోనే జట్టు స్కోర్ 100 చేరింది. అదే ఓవర్లలో ఇషాన్ దూకుడు ముగిసింది. అనంతరం సూర్యకుమార్ విధ్వంసం సృష్టించి 17 బంతుల్లోనే 50 పూర్తి చేసుకున్నాడు. రోహిత్, సూర్యలు అవుట్ అయ్యాక హార్దిక్ పాండ్యా 6 బంతుల్లో 21 not out, 3 సిక్స్లు, తిలక్ వర్మ 10 బంతుల్లో 16 not out, 3 ఫోర్లు దాటిగా ఆడి ముంబైను విజయ తీరాలకు చేర్చారు.